Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాజమహేంద్రవరంలో నమో యువ రన్ పేరుతో భారీ ర్యాలీ. రాజమహేంద్రవరంలో భారతీయ జనతా యువ మోర్చా తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో నవ నమో యువ రన్ పేరుతో డ్రగ్స్ రహిత దేశమే ధ్యేయంగా భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు హాజరై మాట్లాడారు. గంజాయి విక్రయించిన, సరఫరా చేసిన చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు పడడం వల్ల వారి బంగారు భవిష్యత్తు నాశనం అవుతుందని సూచించారు. ఈ నేపథ్యంలో స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు మరియు ప్రభుత్వ అధికారులు గంజాయిని నేటి సమాజం నుండి పారద్రోలడానికి తమ వంతు కృషి చేస్తున్నారని తెలిపారు. మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా గంజాయి విక్రయించినా, సరఫరా చేసినట్లు తెలిసినా మా లీగల్ టీంకు సమాచారం ఇచ్చి యువత బంగారు భవితకు సహకరించాలని జిల్లా అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్ముల దత్తు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సిపల్లి హారిక, బీజేపీ యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు బేతిరెడ్డి ఆదిత్య, భారీ ఎత్తున యువకులు మరియు విద్యార్థులు ఈ రన్లో పాల్గొన్నారు.
To drugs. Say no. Bharat Mata ki. Bharat Mata ki. No to drugs. దేశాన్ని, డ్రగ్స్ లేని భారతదేశాన్ని, డ్రగ్స్ లేని సమాజాన్ని. Say no to drugs. Bharat Mata ki. Mataram Mataram. Mata ki. Say no to drugs. Say no to drugs. Say no to drugs. లేని సమాజాన్ని, డ్రగ్స్ లేని డ్రగ్స్ లేని సమాజాన్ని, డ్రగ్స్ లేని సమాజాన్ని, డ్రగ్స్ లేని డ్రగ్స్ లేని సమాజాన్ని, డ్రగ్స్ లేని సమాజాన్ని, డ్రగ్స్ లేని సమాజాన్ని, డ్రగ్స్ లేని సమాజాన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో నమో యువరన్ రాజమండ్రి నగరంలో విద్యార్థులు, యువత అందరితో కలిసి డ్రగ్స్పై, డ్రగ్స్ ద్వారా వచ్చేటువంటి నష్టాలపై ఒక చైతన్యాన్ని, అవగాహనని ఏర్పాటు చేయాలని చెప్పి యువమోర్చా ఆధ్వర్యంలో ఒక ర్యాలీని, మారథాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈరోజు భారతదేశంలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి యువత చెడు మార్గంలోకి వెళ్ళడం, అది వారి యొక్క ఇండివిజువాలిటీ పైన వ్యక్తిగతంగానే కాకుండా వారి కుటుంబంపై, సమాజంపై కూడా అనేక దుష్ప్రభావాలను చూపిస్తూ ఉంది. ఈరోజు ఇతర దేశాలతో, అగ్రరాజ్యాలతో భారతదేశం అభివృద్ధిలో శరవేగంగా కాంపిటీషన్ ఇస్తూ ఉంటే, మరొక వైపు మన దేశాన్ని బలహీనపరచాలని చెప్పి మన శత్రు దేశాలు మన దేశంలోకి ఇక్కడ పండించడం కానీ, అదేవిధంగా డ్రగ్స్ని ఇక్కడికి ఇంపోర్ట్ చేసి ఇక్కడ ఉండేటువంటి యువతని చెడు మార్గంలోకి బలహీనపరిచే తద్వారా భారతదేశాన్ని కూడా బలహీనపరచాలని వారు చూస్తూ ఉన్నారు. దయచేసి యువతకి మేము తెలియజేస్తూ ఉన్నాము, మనం భారతదేశ నిర్మాణంలో బలమైన భారత్ని నిర్మించడంలో మనం అందరం వెన్నెముక ఉండాలి. కానీ విదేశీ శక్తులు మనపై పన్నుతున్నటువంటి పన్నాగంలో మనం ఇటువంటి డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి మన దేశ నిర్మాణంలో, మన దేశ అభివృద్ధిలో మనం వెనకడుగు వేయకూడదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
Narcotic Drugs and Psychotropic Substances Act ప్రకారము గంజాయి పండించిన, గంజాయి అక్కడి నుంచి సరఫరా చేసి ఇతర రాష్ట్రాలకు అలాగే ఇతర దేశాలకు విస్తరించేలాగా చేసిన అది చట్టవిరుద్ధము. గంజాయి వల్ల మన యువత పాడవుతుంది. మన యువతకు నైతిక విలువలు అలాగే వాళ్ళ సృజనాత్మక శక్తిని పెంపొందించేలాగా చట్టబద్ధమైన కార్యకలాపాలు సాగించాలి. కానీ ఈ చట్టవిరుద్ధమైన ఏ పని చేసినా మన యువత బంగారు భవిష్యత్తు నాశనం అవుతుంది. దాని గురించి స్వచ్ఛంద సంస్థలు, అలాగే రాజకీయ పార్టీలు, అలాగే మన ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ సేవకులు అందరూ కూడా ఈ గంజాయి ఇతర మత్తు పదార్థాలను మన సమాజం నుంచి పారద్రోలడానికి ఈ ర్యాలీల ద్వారా అలాగే ప్లేకార్డుల ద్వారా సమాజానికి విస్తృతమైన అవగాహన కల్పించి ఏ విధమైన మత్తు పానీయాలు ఉనికి లేదా సమాచారము తెలిసినప్పుడు మా ప్రభుత్వానికి అలాగే ఈగల్ ద్వారా, అంటే కొత్తగా ఏర్పడిన ఈగల్ అనే బ్రాంచ్ పోలీసులో ఒక స్పెషల్ వింగు, దానికి కూడా తెలియపరిస్తే మేము సకాలంలో స్పందించి ఆ కేసులను రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే న్యాయస్థానాల్లో అటువంటి వారికి తగు శిక్ష విధించే విధంగా మేము తోడ్పాటు అందిస్తాము. మాకు ప్రజలు, పత్రికా సంపాదకులు, పత్రికా విలేకరులు వారి సహకారం కూడా ఇచ్చి ఈ బృహత్తర పథకాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.